హాయ్, హలో, నమస్తే, welcome back to our channel drone brand captures. మందికి దాన్ని ఎలా లేపాలో తెలియదండి. యూత్కి దీన్ని కొన్న తర్వాత వాడగలుగుతామో లేదో అన్న ఒక సందిగ్ధంలో వెళ్ళిపోతారండి. ఈరోజు మన డ్రోన్ బ్రాండ్ క్యాప్చర్స్ ద్వారా దాన్ని ఎలా వాడాలో, ఎలా వాడి చూపించాలో మేము చూపిస్తాం, చూసేయండి. అదేందో అనుకొని ఇందాక నుంచి మన ప్రేక్షకులు చాలా మంది ఏందో ఏందో అని టెన్షన్ పడిపోతా ఉంటారు. అదేందో కాదండి, అదేదో కాదు మిత్రమా, ఓన్లీ డ్రోన్. మన డ్రోన్ గురించి రివ్యూ ఇస్తున్నాం. తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళకి తప్పుగా అర్థం అవుతుంది, మంచిగా అర్థం అయ్యే వాళ్ళకి మంచిగా అర్థం అవుతుంది. ఓన్లీ డ్రోన్ గురించి రివ్యూ ఇస్తాను. మన ఛానల్లో దీని గురించి ఈరోజు ఫుల్ రివ్యూ ఇచ్చేస్తాను, చూసేయండి. మన దగ్గర చూసినట్లయితే మన దగ్గర ఉండేది డిజీ ఎయిర్ త్రీ ఎస్. ఇది మనకు ఈ ఈ విధంగా బ్యాగ్ ప్యాకింగ్తో వస్తుందండి. బ్యాగులు ఏమేమి ఉంటాయో చూపిస్తాను, చూసేయండి. మనకు బ్యాగ్ ఈ టైప్ క్లిప్తో వస్తుందండి. మొత్తం మంచి ఫైబర్ క్లాత్తో ఇచ్చారు. అన్ని సీల్డ్ ప్యాకింగ్తో వస్తుంది. మనకు ఆల్రెడీ ఓపెన్లోనే ఉంది కాబట్టి మీకు అన్నీ ఓపెన్ అయిపోయినట్టు ఉంటుంది. ఉందండి మన డీజీ ఎయిర్ త్రీ ఎస్. దీనికి కావాలంటే యూస్ చేయాలంటే లైసెన్స్ కావాలండి. దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఏ ఉందో చూద్దామండి బ్యాగులో. నెక్స్ట్ ఆర్సీ టూ రిమోట్ అండి ఇది. దీంట్లో మనకు త్రీ బ్యాటరీస్ వస్తాయండి. ఫోర్ థౌజండ్ ఎంఏహెచ్తో వస్తుంది బ్యాటరీ. మనం వన్ ట్వంటీ వాట్స్తో పెడితే త్రీ అవర్స్ పడుతుంది. మామూలుగా ఒక బ్యాటరీ పెట్టినా కూడా త్రీ అవర్స్ ఛార్జింగ్ పడుతుంది. దీంట్లో ఒకేసారి త్రీ బ్యాటరీస్ ఛార్జింగ్ పెట్టొచ్చు. ఆ బ్యాటరీస్ మొత్తం త్రీ వచ్చి త్రీ అవర్స్లో ఫుల్ ఛార్జింగ్ అయిపోతాయి. చూడండి, మనకు ఓన్లీ బ్యాగులో ఈ కంటెంట్ వస్తుంది. మళ్ళీ విడిగా మనకు బ్లేడ్స్ కూడా వస్తాయి, త్రీ త్రీ ఎక్స్ట్రా వస్తుంది. R C two remote, batteries three వస్తాయి. ఒకటి డ్రోన్లో ఉంది ఆల్రెడీ. డ్రోన్కి క్యాప్ కూడా వేసేసి ఉంటారు. దీంట్లో మనకు ఈ త్రీ ఎన్డీ ఫిల్టర్స్ వస్తాయి. మనకు సెంటర్లో ఉంది కదా, నార్మల్గా అదే ఇస్తాడు. ఈ రెండు ఎక్స్ట్రాగా వస్తాయి. మనం ఆల్రెడీ దీనికి ఒకటి సెట్ చేస్తున్నాం. ఇలా మూడు ఫిల్టర్స్ ఇస్తారు. మూడు ఒక్కొక్క క్లైమేట్కి తగ్గట్టు మనం సెట్ చేసుకోవచ్చండి. ఈ డ్రోన్లో ఇచ్చిన బ్యాటరీస్తో ఒక్కో బ్యాటరీతో ఫార్టీ మినిట్స్ డ్రోన్ ఎగరేయచ్చండి మనం. దీంట్లో మనకు మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే, మనం డ్రోన్ ఎగరేసిన తర్వాత దించేసి మనం సపరేట్గా దీనికి డేటా కేబుల్ అయ్యేం సెట్ చేయబడలేదండి. డైరెక్ట్ మన ఫోన్లో డిజీ, మన మొబైల్లో డిజీ ఫ్లై యాప్ ఉంటుందండి. దాని నుంచి డైరెక్ట్గా డ్రోన్ కనెక్ట్ అయిపోతుంది. డ్రోన్ కనెక్ట్ అయిన తర్వాత మనం ఆటోమేటిక్గా రికార్డ్ చేసిన వీడియోస్ అన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంట్లో మనకు ఈ మూడు ఉన్నాయి కదా, సిఎన్ఎస్ అనేది. సి అంటే సినిమాటిక్ మోడ్లో, నార్మల్ అంటే నార్మల్గా తీసేది, ఎస్ అంటే స్పోర్ట్స్ మోడ్లో తీసేది. స్పోర్ట్స్ మోడ్లో బ్యాటరీ అనేది ఎక్కువ డ్రైన్ అయిపోద్ది కాబట్టి నార్మల్లోనే వీలైనంత వరకు కవర్ చేయండి వీడియోని. మనం ఆర్సీ టూ గమనించినట్లయితే దీనికి టూ యాంటైనాస్ వస్తాయండి. చూసుకున్నట్లయితే సి వన్ సి టూ ఉంది కదా, సి వన్ సి టూలో మనం కంట్రోల్ సెట్టింగ్ చేసుకోవచ్చు. అంటే డ్రోన్ కెమెరా డౌన్ ఆప్షన్ కానీ, మరి లైటింగ్ కంట్రోల్ కానీ, ఈ రెండు కంట్రోల్ చేసుకోవచ్చు.
ఆర్సీ పైన గమనించుకున్నట్లయితే వీడియో రికార్డింగ్ ఆప్షను, ఫోటోలు తీసే ఆప్షన్ రెండు, మరియు క్రూజ్ కంట్రోల్ అనమాట. కెమెరా యాంగిల్ కిందకి పైకి కంట్రోల్ చేసేది, సైడ్కి రైట్కి కంట్రోల్ చేసేది. మన మాస్టర్ పీస్ డ్రోన్ కనుక చూసుకున్నట్లయితే దీనికి కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేసేది ట్వంటీ కిలోమీటర్స్ అంటే, ట్వంటీ అంటే అందరూ డైరెక్ట్ ట్వంటీ వెళ్ళిపోద్ది అనుకుంటారు. ట్వంటీ అంటే మనకు పోను టెన్ రాను టెన్ అనమాట. దాని బ్యాటరీ ఆటోమేటిక్. మన డ్రోన్ ఒకసారి అన్ఫోల్డ్ చేస్తాం, చూడండి ఎలా ఉంటుందో. చాలా జాగ్రత్తగా తీయాలండి, రెక్కలన్నీ ఒక్కసారి ఇరిగిపోతాయి కూడా. కెమెరాకి క్యాప్ కూడా ఉంటుందండి, దీన్ని కొంచెం జాగ్రత్తగా తీయాలి. అది పిల్లర్స్ పట్టుకో ఉంటుంది పై పక్క, దాన్ని ప్రెస్ చేసి కిందకి తీసేయాలి. ఇప్పుడు మన డ్రోన్ ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను, చూ చూసేయండి. ఇది ఒక క్లిక్ ఇచ్చి లాంగ్ ప్రెస్ చేసుకుంటే డ్రోన్ ఆన్ అయిపోద్ది. సేమ్ అదే విధంగా ఆర్సీ టూ కూడా ఆన్ చేయాలండి. ఈ లైట్లు చూసారంటే ఇది పెయిరింగ్కి కరెక్ట్గా ఉందని అర్థం. ఈ పెయిరింగ్ అయ్యేటప్పుడు ఆ లైట్లు అన్నీ అట్లా బ్లింక్ అవుతూ ఉంటాయి. ఒకసారి పెయిర్ అయ్యి పెయిర్ అయిన తర్వాత మనకి ఇలాగ చూపించదు ఇంకా బ్లింకింగ్ అవ్వడం. చూస్తున్నారు కదా, మనం డిజి ఆర్సీ టూ ఆన్ చేస్తున్నామండి. చాలా మందికి ఏంటంటే ఇది ఎలా ఎగరేయాలనేది ఒక డౌట్ అనేది ఎప్పటికీ ఉంటుంది. నాకు కూడా అలాగే ఉండింది, కానీ నేను ఏమంటే సొంతంగా నేర్చుకున్నాను. చాలా మందికి తెలియదు కదా, దానికోసంగా నేను నేర్పిద్దామని ఈ ఫుల్ వీడియోని తెలుగులో ఇస్తున్నాను కాబట్టి చూసేయండి. ఇక్కడ దాకా చూసిన వాళ్ళంటే నెక్స్ట్ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. డ్రోన్ కూడా ఎగరేసి చూపిస్తాను, ఎలా ఎగరేయాలో కూడా చూపిస్తాను. ఒక లైక్ ఇచ్చేసేయండి. మనకు డ్రోన్ ఆన్ చేసాం కదండి, ఇప్పుడు ఎలా ఎగరేయాలో తెలియదు కదా, చూపిస్తాను చూడండి. డ్రోన్ కరెక్ట్గా ఇక్కడ సైడ్లో మనకు యారో బటన్ ఉంటుంది కదా పైకి ఎగరేసేది, దాన్ని ఒత్తిన వెంటనే మనకి టేక్ ఆఫ్ అని వస్తుంది. ఈ లాంగ్ ప్రెస్ చేసి పెట్టుకుంటే డ్రోన్ ఆటోమేటిక్గా ఉందండి.
Take off. Home point updated.
ఇప్పుడు చూడండి రిమోట్లో మనకు ఆ సరౌండింగ్, మనం ఇప్పుడు దాని పక్కనే ఉన్నాం కాబట్టి మనకి ఇట్లా నోటిఫికేషన్ వస్తానే ఉంటుంది. దాన్ని మనం ఇప్పుడు పైకి ఉందండి, ఇది పైకి సేమ్ ఇలాగంటే పైకి వెళ్ళిపోతుందండి ఆటోమేటిక్గా. ఉందండి పైకి కిందకి, ఇదంటే కిందకి, ఇదంటే పైకి, ఇటు పోయేదానికి ఇటు పోయేదానికి, ఇది వచ్చి సైడ్కి మొత్తం, ఇది మొత్తం ఈ సైడ్కి. చూడండి ఇప్పుడు మనం దీంతో తీసిన రికార్డు మీకు స్క్రీన్ మీద ప్లే చేస్తాను, చూసేయండి.
చాలా మందికి ఇప్పుడు పంపించిన తర్వాత రిటర్న్ ఎట్లా ల్యాండ్ చేయాలని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. రిటర్న్కి ఏం పెద్ద టెన్షన్ పడబడలేదండి. సేమ్ ఇందాక మనం ఎలా పైకి ఎగరేసామో అక్కడే హోమ్ పాయింట్ అని ఉంటుంది. హోమ్ పాయింట్ దగ్గర రిటర్న్ టు హోమ్ కొట్టేసామంటే ఆటోమేటిక్గా మనం ఉండే Location తీసేసుకుంటుంది.
Return to home.
అంటే ఎగరేసినప్పుడు ఎక్కడి నుంచి లొకేషన్ ట్రాక్ అయిందో సేమ్ అక్కడికే రిటర్న్ వచ్చేస్తుందండి. ఒక మనకు టైమింగ్ కూడా ఇచ్చారు, థర్టీ ఫైవ్ సెకండ్స్లో ల్యాండ్ అయిపోతుంది మనం ఉన్న ప్లేస్కి. మీరే చూసేయండి, వచ్చేస్తుంది. చేస్తున్నాను.
Landing.
చూసారు కదండి, ఇప్పుడు డ్రోన్ ఎలా టేక్ ఆఫ్ చేయాలో తెలుసుకున్నారు కదా, ఎలా డౌన్ చేయాలో, ఎలా అప్ చేయాలో, ఎలా సైడ్కి వెళ్ళాలో, ఎలా రికార్డ్ చేయాలో అన్నీ చేసుకున్నారు కదా. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే మనకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో డ్రోన్ని ఏ విధంగా స్పెషలిస్ట్గా వీడియో తీయాలి, ఎలా టూ కేలో రికార్డ్ చేయాలి, ఎలా షార్ట్స్ తీయాలి, ఎలా ఫోర్ కే వీడియో రికార్డింగ్ చేయాలి, ఎలా టెక్నిక్గా రౌండ్ అప్ చేసి వీడియో తీయాలి అనేవి మన వీడియోలో నెక్స్ట్ వస్తాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ఆల్రెడీ మీరు డ్రోన్ యూస్ చేస్తుంటే ఏ డ్రోన్ యూస్ చేస్తున్నారో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.